ప్రభుత్వం ఎక్కడ కూడా దాని మీద తాత్సారం చేయాలనో లేకపోతే దాని మీద పట్టించుకోకూడదని ఎక్కడా లేదు అధ్యక్ష. మేము ఎవరు చెప్పకముందే ఎంక్వైరీ చేశాం. కాబట్టి ఇప్పుడు ఏదైతే గౌరవ సభ్యులు చెప్పారో తప్పకుండా డిపార్ట్మెంటల్గా ఎంక్వైరీ చేసి ఈ జిఎస్టీకి సంబంధించి ఏదైతే చెప్పారో వెంటనే జిఎస్టీ డిపార్ట్మెంట్కి ఈ ట్రాన్సాక్షన్ సంబంధించిన సమాచారం అంతా తెలియజేసి వారి తరపు నుంచి తగు చర్యలు తీసుకోమని చెప్పి సూచిస్తాను అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే ఇర్రెగ్యులర్ అపాయింట్మెంట్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా చాలామంది డిస్కంటిన్యూ చేయటమో లేకపోతే రిజైన్ చేయటమో చేశారు అధ్యక్ష. ఇంకెవరన్నా ఆ ఇర్రెగ్యులర్ అపాయింట్మెంట్స్లో ఎవరైనా కొనసాగుతుంటే వెంటనే తీసేయటం కూడా జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా అప్పుడున్న అధికారులు ఎవరైనా కంటిన్యూ అవుతుంటే వారి మీద కూడా డిపార్ట్మెంట్ పరంగా ఏ విధంగా చర్యలు తీసుకోవాలో
చర్యలు.
చాలా చాలా స్మూత్గా చెబుతున్నారు, చాలా కరెక్ట్ కాదు సార్.
తీసుకుంటామని చెప్పేసి కూడా.
మీరు ఆయన ఇచ్చిన సమాధానం చూడండి, మంత్రి గారు ఇచ్చిన సమాధానం క్లియర్గా చెబుతున్నారు. Director General of Vigilance initiated enquiry and submitted his report to the government on twenty one one twenty twenty five. జనవరి నెలలో మీరు రిపోర్ట్ సబ్మిట్ చేస్తే ఇంకా వెరిఫై చేస్తున్నాం, చూస్తాము, దాన్ని సిఐడికి పంపించాము అంటే మీరు and clearly said that as per the report, according to the forensic audit, upon verifying the bank statements in it was found that after receiving the amount from the A P D, A P D C, the firm transferred most of the funds to the to cast and crew of the Yatra two. Clear కనపడుతుంది.
అవును, కనపడుతుందని చెప్పారు కదా ఆయన కూడా.
ఎనిమిది నెలల క్రితం, తొమ్మిది నెలల క్రితం మీకు రిపోర్ట్ వస్తే నేను ఇంకా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే తీసేస్తాను, లేకపోతే వాళ్ళ మీద చర్య తీసుకుంటాము. ఏమిటి సార్ ఇది? ఇది ఈ రకమైన సమాధానం కరెక్ట్ కాదు సార్.
ఇంకక్కర్లేదండి, మీ సమాధానం స్పష్టంగా చెప్పారు.
నో కాదు sir, Director General Vigilance and Enforcement చాలా స్పష్టంగా చెప్పింది ఏమిటంటే ఈ రిపోర్ట్ ఆధారంగా సిఐడి ఎంక్వైరీ చేయండి, సిఐడి ఎంక్వైరీ వచ్చిన తర్వాత చర్యలు తీసుకోవాలి అధ్యక్ష.
అవునండి, అది
మీన్ టైం వేరైతే ఏదైతే సభ్యులు చెప్పారో దాని మీద చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం చెప్పి చెప్పాము అధ్యక్ష. తర్వాత డీజీ గారి రిపోర్ట్ వచ్చిన తర్వాత డీజీ గారి రిపోర్ట్ వచ్చిన తర్వాత మేము సిఐడి ఎంక్వైరీ వేయకోకుండా దాన్ని డిలే చేయలేదు అధ్యక్ష.
ఆయన బహుశా శ్రావణ్ కుమార్ గారి ఉద్దేశం కాదు సార్, మంత్రి గారు శ్రావణ్ కుమార్ గారి ఉద్దేశం చర్యలు తీసుకుంటాం అని మీరు ఒకసారి అంటే ఆయన సాటిస్ఫై అయిపోతారు.
తప్పకుండా తప్పకోకుండా చర్యలు తీసుకున్నాం.
అలా అనేయండి ఒకసారి
ఎందుకంటే ఇది చాలా అన్యాయం అధ్యక్ష. ఏ ప్రభుత్వంలో జరగని విధంగా అప్పుడు మీ తమరందరికీ కూడా తెలుసు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేసిన దోపిడీలు కానివ్వండి, విధ్వంసాలు కానివ్వండి, లేకపోతే ఆర్థిక ఇర్రెగ్యులారిటీ ఏంటో అవన్నీ ఎంక్వైరీ చేస్తానికి ఆరు నెలలు పట్టింది పట్టింది అధ్యక్ష.
కొంచెం గట్టిగా.
మనం అన్ని వైట్ పేపర్స్ కూడా తయారు చేశాం. కాబట్టి దాని మీద ఎంక్వైరీ చేస్తే తప్పకుండా గట్టిగా చర్యలు తీసుకుంటాం అధ్యక్ష.